చంద్రశేఖర్ ఆజాద్ జీవిత చరిత్ర, the untold story, exclusive Kuku F M. Chandrashekhar Azad ఎవరు? Who is Chandrashekhar Azad? భారతదేశ త్రివర్ణ పతాకంలో ఉండే కాషాయం రంగు ఎంతో మంది సమరయోధుల ప్రాణత్యాగానికి చిహ్నం. వారు చిందించిన రక్తం మనం అనుభవిస్తున్న స్వాతంత్ర్య ఫలం. చిన్న వయసులోనే చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఉరికంబమెక్కిన భగత్ సింగ్, ప్రాణత్యాగం చేసి అమరుడైన సుఖదేవ్, తెల్లవారి బుల్లెట్స్కి భయమనేదే లేకుండా ఎదురొడ్డి రొమ్ము చూపి నిలిచిన అల్లూరి, బ్రిటిష్ వారిని ఆజాద్ హింద్ ఫౌజ్తో గడగడలాడించిన సుభాష్ చంద్రబోస్, ఇలా ఎంతో మంది గురించి మనందరికీ తెలుసు. కానీ అతి చిన్న వయసులోనే బ్రిటిష్ అధికారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించి యావత్ ప్రజలకి స్ఫూర్తిగా నిలిచిన చంద్రశేఖర్ ఆజాద్ గురించి మీకు తెలుసా? పిన్న వయసులో లేలేత పెదాలపై మీసాలు కూడా మొలవని పసి వయస్సులో నీ పేరేంటి అంటే ఆజాద్ అంటూ కోర్టులో జడ్జికి పిచ్చెక్కేలా తన పిడిగుద్దుల్లాంటి మాటలతో బ్రిటిష్ తెల్లదొరలకి ఉచ్చపడేలా చేసిన చంద్రశేఖర్ ఆజాద్ గురించి తెలుసుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. ఆయన గొంతులోంచి ఆజాద్ అనే పేరు వింటేనే చాలు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. వందే మాతరం అంటూ అరుస్తుంటే ఊగిపోతుంది. భారత్ మాతాకీ జై అంటూ నినాదం వినిపిస్తే ఒళ్ళు పూనకం వచ్చినట్లు ఊగిపోతుంది. గుండె నిబ్బరంతో బ్రిటిష్ పోలీసులకి ఏమాత్రం భయపడకుండా తగ్గేదేలే అని రెచ్చిపోయిన ఆజాద్ జీవితం ఒక ఇన్స్పిరేషన్. ఆయన జీవన పోరాటం వింటుంటే మనం భావోద్వేగంతో ఊగిపోతాం. కాశీ నుంచి మొదలుపెట్టిన పోరాటం, భగత్ సింగ్ ని జైలు నుంచి తప్పించాలన్న ఆరాటం, బ్రిటిష్ వారి బూట్ల కింద బానిసవ్వలేను అని చేసుకున్న ఆత్మార్పణం, ఇలా ఆయన జీవిత మజిలీలు ఎన్నో ఉన్నాయి. చంద్రశేఖర్ ఆజాద్ ఒక కరుడుగట్టిన తీవ్రవాది అని ముద్ర వేసి ఆయన కోసం ఊరూరా గాలిస్తున్న రోజుల్లో బ్రిటిష్ వాళ్ళకి చుక్కలు చూపించాడు. తుపాకీ గుల్లని పేలుస్తూ పోలీసులతో ఒక ఆట ఆడుకున్నాడు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, పండిత్ రామ్ ప్రసాద్ బిస్మిల్, ఠాకూర్ రోషన్ సింగ్, ప్రేమ్ కిషన్ ఖన్నా, అష్ఫాకుల్లా ఖాన్ల సహచర్యంతో స్వాతంత్ర్య ఉద్యమంలో పోరాడిన ధీరుడు. భారత్ మాతాకీ జై అని గర్జిస్తూ అడవిలో వేటాడే సింహంలా ఇంగ్లీషు దొరలని ఎదిరించిన శూరుడు. ఎవ్వరికీ తలవంచని ధైర్యశాలి. కళ్ళలో ధైర్యం, గుండెల నిండా ఆత్మవిశ్వాసం, వెనకడుగు వేయని ఆత్మస్థైర్యం, పోరాడే ధీరత్వం, ఎదిరించే వీరత్వం, దెబ్బలు తట్టుకునే బలం, ఎలుగెత్తి పిలిస్తే వెనకే ఉండే బలగం, ఇవన్నీ చంద్రశేఖర్ ఆజాద్ గురించి చెప్పే వాస్తవాలు.
ఎక్కడి నుంచి వచ్చా, వయస్సు ఎంత అన్నది కాదు ముఖ్యం. వందే మాతరం అంటూ బ్రిటిష్ వారిని ఎదిరించామా లేదా అన్నదే ప్రధానం. భారత్ మాతాకి జై అనే నినాదమే అప్పట్లో దేశమంతా మార్మోగిపోయేది. అసలు ఈ చంద్రశేఖర్ ఆజాద్ ఎవరు? అతి చిన్న వయసులోనే ఇంట్లో నుంచి ఎందుకు పారిపోయాడు? ముంబై మురికివాడల్లో ఏం చేసేవాడు? సన్యాసిగా మారువేషంలో ఎందుకు తిరిగాడు? ఇవన్నీ తెలుసుకోవాలని ఉంటే ఈ ఆడియో